హలో హాయ్ అండి, అందరు బాగున్నారా? Welcome to my channel Kusuma homely vlogs. Subscribe చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Let's go to video. ఈరోజు టుడే రెసిపీ వచ్చి చికెన్ కర్రీ అండి. చికెన్ కర్రీ అందరికి తెలిసిందే, మన హోటల్ స్టైల్లో తింటాం కదా. చికెన్ షేర్వా పులుసు ఎలా చేయాలో చూడండి. నేను హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. హాఫ్ కేజీ చికెన్ తీసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని బాగా క్లీన్ చేసుకుంటే స్మెల్ అవేమి ఉండవండి. క్లీన్ చేసుకున్నాక తీసి ఇట్లాగా కొంచెం పసుపు, సాల్టు, కారము, ధనియాల పొడి, వాటర్ ఎక్కువ పడుతుంది. ఎందుకంటే మనం షేర్వా పులుసు కదా చేసుకునేది, కొంచెం పలచంగా ఉండాలి. ఉడికే లోపల వాటర్ క్వాంటిటీ కొంచెం తగ్గుతుంది కాబట్టి ఇట్లా బాయిల్ అవుతుంది కదా. చికెన్ టెన్ మినిట్స్కి అంతా ఉడికిపోతుందండి. దీని తర్వాత దింపేసి ఇప్పుడు మసాలా వేసుకుందాము. మసాలాకి ఎర్ర టూ ఆనియన్స్ తీసుకున్నా, టూ తెల్లగడ్డ తీసుకున్నాను, సినామిను, క్లోవ్స్, ఇలాచి తీసుకున్నానండి. తర్వాత మిక్సీ పట్టేసుకుంటున్నాను. పక్కన ఇడ్లీ కూడా ఉడుకుతుంది. ఇలాగ సాఫ్ట్గా చేసి పెట్టుకోవాలి. షేర్వా పులుసుకి టమోటా వేస్తే బాగుంటుంది, అదే ఇప్పుడు చూపిస్తున్నాను. టమోటా కట్ చేసుకొని కొంచెం ఆయిల్ వేసి మసాలా వేసుకొని ఇట్లా ఇట్లా వేపుకోవాలండి. ఎంతసేపు వేపాలంటే కొంచెం రెడ్డిష్గా వస్తుంది. తర్వాత అట్లయితే పచ్చి వాసన రాకుండా ఉంటుంది షేర్వా పులుసుకి మనకి. కరివేపాకు కూడా వేసుకోవాలి. చూడండి ఆయిల్ పైకి వెళ్తుంది కదా, మనం దీంట్లోనే కారము మళ్ళీ అంతా వేసుకొని అడ్జస్ట్ చేసుకుంటే కారం స్మెల్ పచ్చి వాసన ఏం రాకుండా ఉంటుంది. ఓకేనా? చూడండి ఆయిల్ పైకి వెళ్తుంది కదా, ఈ టైంలో నేను ఆల్రెడీ కారం అంతా వేసేసాను, అంటే పచ్చి స్మెల్ రాకుండా అంతే. తర్వాత చికెన్ వేసి మనకి ఎంత వాటర్ కావాలో అంత వేసుకోవాలి. కొంచెం వాటర్ ఎక్కువే పడుతుందండి, ఎందుకంటే అది పులుసు కదా, షేర్వా పులుసు కదా, అందుకోసము. చూడండి ఇట్లా పెట్టేసి మూత పెట్టుకుంటే గబాన ఉడుకుతుంది, అంటే పొంగిపోతుంది. సిమ్ మీడియంలో పెట్టుకోవాలి. మీడియంలో పెట్టుకుంటే అంతే, ఎంతో టేస్టీగా ఉండి చికెన్ షేర్వా పులుసు రెడీ. ఇదిగోండి ఇట్లా వస్తుంది. ఈ థిక్నెస్ వస్తే చాలు, మరీ చిక్కగా ఉంటే అది కర్రీలాగా అయిపోతుంది. పులుసు అంటే అలానే ఉండాలి. ఇంకా మా పాప క్యారీ కూడా సర్దేశాను, అదే కావాలని చెప్పింది. ఇది వెనస్డే వ్లాగ్ ఇది. ఇంకా తినడానికి టూ ఇడ్లీ చికెన్. ఈ బాక్స్ వచ్చి నేను లాస్ట్ ఇయర్ తీసుకున్న పూజ మల్టిపుల్ ఫ్యాషన్స్లో తీసుకున్నాను. ఫ్యాషన్స్లో లెవెన్ హండ్రెడ్ పడింది, కస్టమైజ్డ్ అది. ఇంకా కర్రీస్ అంతా అయిపోయినాక ఇంకా క్లీనింగ్ స్టార్ట్ చేశాను. హ్యాపీ ప్లానెట్ వాళ్ళది చూపించాను కదా మొన్న, సరిగా క్లీన్ చేయాలా అదే చూపిద్దామని. మామూలుగా మనం అది పోసి ఇది పోసి వేసి రుద్దుతూ ఉంటాం కదా, అట్లా లేకుండా సింపుల్గా అటు స్ప్రే చేసేసి వన్ మినిట్ లీవ్ చేసేయండి. ఆఫ్టర్ వన్ మినిట్ ఒక క్లాత్ ఎత్తుకోండి. ఈ క్లాత్ ఎత్తుకున్న తర్వాత ఇట్లా క్లీన్ చేసుకుంటే దాని ముందు ఉన్న టఫ్నెస్, స్టెయిన్ అంతా రిమూవ్ అయిపోతుంది. మామూలుగా పీస్ ఎత్తుకొని బరకా బరకా అని రుద్దుతూ ఉంటాం కదా, ఆ పని లేకుండా ఒక ఫైవ్ ఒక టూ మినిట్స్ అట్లా లీవ్ చేసేసారంటే తర్వాత ఒక క్లాత్ తీసుకొని ఇలా తుడిస్తే చాలు. మనము స్క్రబ్ కూడా వేసి రుద్దవలేదు, నీట్గా అంటే చాలా నీట్గా వస్తుంది. నేను మళ్ళీ మా అక్క వాళ్ళు, పక్కింటి అక్క వాళ్ళు అడిగారని మళ్ళీ ప్రోడక్ట్ బుక్ చేశాను amazon లో. నేను అంటే ఇది ఈ ప్రోడక్టే బ్లూ కలర్లో అండి, బాత్రూమ్ క్లీన్ చేస్తారు కదా, అది చేస్తే నాకు మోసం చేశారండి. అంటే వేరే ప్రోడక్ట్ ఇచ్చేసారు, కాస్ట్ కూడా త్రీ ఫార్టీ ఫైవ్ తీసుకున్నారు. అది కాలిన్ ప్రోడక్ట్ ఉంటుంది కదా, అది ఇచ్చేసారు. రిటర్న్ పెడితే అది ఇష్యూ వస్తుంది. నాకు త్రీ ఫార్టీ ఫైవ్ లాస్ వచ్చిందండి ఇప్పుడు amazonలో. ఫస్ట్ టైం నాకు ఇలాగ జరగడము. ఇంకా ఇంకేం చేద్దాం, వదులుకోవాలి. చూడండి ఎంత నీట్గా వచ్చింది కదా. ఇది ఆఫ్టర్నూన్కి చికెన్ కర్రీ. అప్పుడప్పుడు అలా జరుగుతూ ఉంటుంది, ఏం చేద్దాం. రిటర్న్ అయితే పెట్టాను, చూడాలి. ఇంకా సెవెన్ డేస్ కూడా అయిపో వస్తుంది. త్రీ ఫార్టీ ఫైవ్ లాస్ అయిపోయింది. ఇంకా వాళ్ళు ఇచ్చినా కూడా వన్ ప్రోడక్ట్కే మనీ ఇస్తారు, టూ ప్రోడక్ట్స్కి ఇవ్వరేమో. అంతే అండి. ఇందాక చూపించాను కదా, అలాగా చికెన్ అదే మసాలా బాగా వేపుకున్నాక చికెన్ వేసి వాటర్ క్వాంటిటీ తక్కువ వేసుకోవాలి. తక్కువ అంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు, మసాలా బట్టి మనం వాటర్ వేసుకోవాలండి. ఇప్పుడు ఒక టెన్ మెంబర్స్ ఉన్నారనుకో, దాని తగ్గ వేసుకోవాలి. మేము టూ మెంబర్సే కాబట్టి ఈ గ్రేవీ చాలు, టూ రెండు పూటలకి సరిపోతుంది మాకు.
ముందుగా అట్లా కట్ చేసుకుంటారు చాలామంది. ఇట్లా ఎప్పుడన్నా పిల్లలకి ఏ పులుసు అయినా అంతే అండి, మటన్ పులుసు అయినా కీమా పులుసు అయినా ఏ పులుసు అయినా అంతే, మసాలా వేసుకొని చేస్తే పిల్లలకి మంచిది. మటను చిగుడు ఎముకలు అంటారు కదా, అవి కూడా వేసి ఇట్లా పులుసు పెట్టిస్తే పిల్లలకి స్ట్రెంత్, కాలుకి అన్నిటికీ మంచిది. ఒకసారి ట్రై చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Okay, bye, see you tomorrow.